నిన్నటి రోజున సిపిఎం శ్రీనివాసులు అనేటువంటి వ్యక్తి మన్ను ఇసుక మాఫియా అని చెప్పారు. వాళ్ళలో నా పేరును ప్రత్యేకంగా కనిపించారు. దీంట్లో నిజ నిర్ధారణలు ఏమైనా ఉంటే గన బయటికి తీసుకురావాలని అడుగుతున్నా. మా టీడీపీ ప్రభుత్వము హయాంలోకి వచ్చి 3 నెలలు పూర్తి కావట్లేదు. ఇంకా మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం మా గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు షాజహాన్ బాషా అన్న గారి ఆదేశాల మేరకు చిప్పిలి సమ్మర్ స్టోరేజ్లో ఉన్నటువంటి చెరువు మరవ చాలా ఇబ్బందికరంగా ఇప్పటికి డెవలప్మెంట్ లేదు. మరవ గనక అతి త్వరితగతిన పూర్తి చేయగలిగితే మదనపల్లికి వాటర్ సమస్య ఎప్పటికీ ఉండదనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారము 8 కోట్ల రూపాయల వరకు శాంక్షన్ అప్పీల్ చేశారు. ఇమీడియట్గా త్వరితగతిన వర్క్ నడవాలని 300 ట్రిప్పర్ల ఇసుకకు నాకు పర్మిషన్ ఇచ్చాడు. ఆ పర్మిషన్ విధానానికి తగ్గనట్టు వెహికల్ నా దగ్గర 10 వెహికల్స్ ఉన్నాయి. ఇచ్చినటువంటి వారు సమ్మర్ స్టోరేజ్ సంబంధించినటువంటి శ్రీనివాసరావు అనేటటువంటి కాంట్రాక్టర్ ఒకరు, ఇంకొక అతను వేరే నేమ్ గుర్తు రావట్లేదు, ఇద్దరు కాంట్రాక్టర్ల వాళ్ళు వారు ప్రత్యేకంగా ఆఫీస్ నుండి సంతకాలు చేసి నాకు ఇచ్చారు. ఆ విధంగానే నిమ్మనపల్లిలో ఉండేటటువంటి అగ్రహారంలో చెక్ డ్యాంలోనే అధికారపూర్వకంగా నేను రికార్డు పూర్వకంగా సమ్మర్ స్టోరేజ్ తోలుతున్నా. అది తోలుతుండది నేను ఒక్కడనే, నా మీద పెట్టాలే కానీ అన్యాక్రాంతంగా తోలుతున్న శంషీర్ మధ్యలో ఎందుకు ఎంటర్ చేస్తున్నారు? శంషీర్ అనేటువంటి వ్యక్తి నేను కలుస్తుంటాననే ఉద్దేశంతోనే కదా అతను ఎమ్మెల్యే గారికి చనువుగా ఉంటాడు. ఇక్కడ వచ్చిన ప్రతి మంది జనాలకి 10 మందికి అండదండలతో ఉండి వాళ్ళకి ఇబ్బందులు ఏమైనా ఉంటే ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేతో చెప్పుకోలేరు. ఈ విషయాలు అతనితో చెప్తే తను తీసుకుని ఎమ్మెల్యే గారికి తీసుకుపోతాడు. త్వరితగతిన ప్రాబ్లం సాల్వ్ చేస్తున్న ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశంతో శంషీర్ అనే అతను ఇక్కడ లేడు. దీనికంతటికీ కారణము ఇసుక తోలుతుండేది నేనేను, అధికారంతోనే తోలుతుండాను, రికార్డు ప్రకారమే తోలుతుండా. వెహికల్ నా దగ్గర ప్రతి ఒక్క వెహికల్కి నెంబర్లు ఉన్నాయి. ఈ వెహికల్ని ఆపండి, రికార్డు లేకపోతే తక్షణమే సీజ్ చేయండి. ఇది ఒకటో పాయింట్. దీని తర్వాత మన్ను మాఫియా అని అడుగుతున్నారు. ఎక్కడ మన్ను తోలుతున్నాం? ఎక్కడ మన్ను తోలిన చోట మీరేమైనా ఫోటోలు తీసుకున్నారా? లేదు నన్ను నిలబెట్టి ఏమైనా మాట్లాడారా? నన్ను మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అయ్యా మీ ప్రభుత్వంలో పార్టీ పరంగా మీరు తిరుగుతున్నారు, మాకు పార్టీకి ఏదో శ్రేయభిలాషి ఉండాలండి, ఇంత అంత నాకు డబ్బులు ఇమ్మని నన్ను అడిగాడు శ్రీనివాసరావు గారు, పార్టీకి సహాయం చేయమని.
అయ్యా నేను మా పార్టీలో ఇబ్బంది పడుతున్నాను, మా పార్టీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, మా పార్టీ డెవలప్మెంట్ కోసము మా ఖర్చులు మాకే సాలదని చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అతను 4-5 సార్లు అడిగాడు నన్ను, నేను ఇవ్వలేదు. ఈ ఉద్దేశంతో నా మీద నింద మోపింటే నాకు తెలియదు, కానీ నేను ఫ్రాడ్ చేసినటువంటి దాఖలు ఎక్కడా లేవు, ఉంటే చూపించవచ్చు, దానికి నేను సిద్ధమని అడుగుతున్నా. నెక్స్ట్ ఇంకో దానికి వెళితేనా, మా షాజహాన్ బాషా గారు మదనపల్లిలో ఉండేటువంటి కోమటివాని చెరువు నిన్న త్వరితగతిని 3 రోజుల్లో మదన కోమటివాని చెరువు నీట్గా క్లీన్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. ఇటాచి పెట్టాను, జేసీబీలు నుండి పెట్టాను, టిప్పర్లు 5 పెట్టాను. 4 రోజుల లోపల కోమటివాని చెరువుని నున్న చేసి పెట్టాను. ఒక్క యథార్థ పదం ఏమైనా చూడండి. ఒక మాట మా షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు ఏం పని చెప్పినా ఎంతటి వరకైనా నేను చేయగలుగుతా, దిగతా. మా నాయకుని మాటకు నేను విలువిచ్చి ఎంత పనైనా చేయగలుగుతాను. ఇట్లాంటి నాయకుని మీద దుష్ప్రచారాలు చేసి ఇలాంటి చేసినట్టు సహించేది లేదని ఈ శ్రీనివాసరావు గారికి ఒక ఛాలెంజ్గా వదులుతున్నాను. మదనపల్లి కాన్స్టిట్యూషన్ చుట్టుపక్కల ఎక్కడే కానీ ఇసుక రీచులు లేవు. అలాంటి ఇసుక రీచులు కనుక ఉన్నట్లయితే శ్రీనివాసరావు గారు మీరు జిల్లా కార్యదర్శి కదా, మొత్తం అంత ఎంక్వైరీ చేయండి. మీరు జిల్లా వైజ్ ఉన్నారు కదా, మదనపల్లి కాన్స్టిట్యూషనే కాదు కదా, పలానా చోట రీచ్ ఉండదండి. 10 మందికి మీరు అంటున్నారు బిల్డింగ్ కార్యకర్తలు వాళ్ళకి హమాలీలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నావు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మదనపల్లి 5 కిలోమీటర్ల లోపల ఎక్కడైనా ఇసుక చూపించు, 1500కు ఒక ట్రాక్టర్ లోడు ప్రతి భవనానికి డెలివరీ ఇస్తానని మాటిస్తున్నా. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క ట్రాక్టర్లకే 1500 డెలివరీ ఇస్తే ఇసుక. మీరు కనుక చేయగలిగేగా ఉంటే 10 మందికి సాయం చేయండి, అంతమందిని తీసుకొని ముందరికి రండి, మీరు గొప్ప నాయకుడిగా ఎదగండి. సిపిఎం కాదు కదా, 10 మంది మదనపల్లి ప్రతి ఒక్క నాయకుడు ముందర తీసుకురండి, వాళ్ళలో మేము కూడా పాలు పంచుకుంటాం, మా నాయకుని దృష్టికి తీసుకుని వెళతాం. మా నాయకుడు కనుక ఒప్పుకోకపోతే మేమందరం కలిసికట్టుగా మా నాయకుని ఒప్పించే విధానానికి మేమందరం శ్రీకారం చుడతాం. బిల్డింగ్లు మనము ఆల్రెడీ ప్లాన్ అప్రూవల్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఆ బిల్డింగ్లో మనము పిల్లలు తీసిన తర్వాత గుణాలు పూడ్చాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టు ఇంత అమౌంట్ అని చేసి మీ సీనరీ ఛార్జెస్ గాను కడతారు. అది ఓనర్ ప్లాన్ అప్రూవల్ ఉంటేనే తీసుకుంటుంది. ఆ బిల్డింగ్ గుంతలు కొడతాం, అది గుంతలు పూడ్చాలంటే ఏ విధంగా పూడ్చాలి? మన్ను ఏమైనా మన ఇక్కడి తీసుకొని ఏమైనా కర్ణాటక తోలుతున్నామా, తమిళనాడు తోలుతున్నామా? మేము తీసుకొచ్చి తోలుతా ఉండేది బిల్డింగ్ అప్రూవల్ కావచ్చు, గవర్నమెంట్ డబ్బులు కట్టిన ట్యాక్స్ మన్ను కూడా కడుతున్నాం. ఈ మన్ను కట్టేటప్పుడు బిల్డింగ్కే తోలుతున్నాము. మేము ఎక్కడ కర్ణాటకకు తోలలేదు, తమిళనాడుకు తోలలేదు. ఇదే గత ప్రభుత్వంలో ఎన్నో ట్రాక్టర్లకు ఎన్నో టిప్పర్లకు ఒక టిప్పర్ మన్ను తోలిన దానికి 50,000 రూపాయలు పైన కట్టిన దాఖలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. నా దగ్గర రికార్డులు ఉన్నాయి, నేను చూపిస్తా. నేను తోలుతంటే రికార్డు ఎత్తుకొని చూపించే ప్రభుత్వంలో ఇది మాకు సంబంధం లేదు.
మాకుండేటువంటి యాక్ట్ ప్రకారము నువ్వు మరం వేసుకొని వచ్చినావు, మరి పర్మిషన్ లేదన్నారు. బిల్డింగ్ ఉండేటటువంటి నేను పేపర్ తీసుకు ఇచ్చాను అధికారికి, ఇలా చూపించాను నాకు రికార్డు అని. ఈ రికార్డు మాకు సంబంధం లేదు, మీరు మైనింగ్ ఆఫీసులోకి వెళ్ళి వాళ్ళు కనుక్కోండి. మైనింగ్ ఆఫీసులో అడిగాము, మైనింగ్ వాళ్ళు ఏమంటున్నారు, ఎంఆర్ ఆఫీసులో పోండి అంటున్నారు. ఎంఆర్ దగ్గర పోతే ఏమంటున్నారు, మాకు సంబంధం లేదండి, ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మీకు ఫైన్ వేసాం, మీరు ఫైన్ ఎత్తుకొని మీ మైన్స్లో కట్టండి, ఆర్టీఓ ఆఫీసులో రిలీజ్ చేసుకోరండి, మీ బండి 15 రిలీజ్ చేస్తామంటున్నారు. అట్లాంటివన్నీ మా ప్రభుత్వంలో ఉండకూడదని మా షాజహాన్ బాషా గారు మదనపల్లి నియోజకవర్గంలో మాకందరికీ మంచి చేయాలని, మీరు ఏ ఇబ్బంది లేకుండా ఎవరికి హాని కలగకుండా మంచిగాను ప్రతి 10 మందికి ఉపయోగపడేట్టుగా నా మాట నిలబెట్టండి అనే ఉద్దేశం ఆయన మమ్మల్ని.